నిర్మల్ గ్రామంలో, నిర్మల్ జిల్లాలో చిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే, మీటింగ్ ఉద్దేశం ఏంటంటే, రేపు 5వ తారీఖు రోజు కలెక్టరేటు ఒక 500-600 మందితో కలెక్టరేట్ ముట్టడి చేసి చేయాలి. ఎందుకు అంటే ఈరోజు సీఎం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం హామీ నిలబెట్టుకొని 1వ తారీఖున ప్రతి ఒక్క వికలాంగులకి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి, అందరికీ, బీడీ కార్మికులకి అందరికీ పెన్షన్ పెంచి ఈరోజు 700 రూపాయలు ఆ పక్క రాష్ట్రంలో ఇచ్చినప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఓట్లేసినప్పుడు ఏం మాట్లాడిండు? నేను ఎక్కగానే మీకు 6000 రూపాయలు పెన్షన్ పెంచుతాను అన్నారు. వృద్ధులు వితంతులకి 4000 రూపాయలు పెంచుతానన్నారు. అది ఎక్కి 7 నెలలైనా కానీ ఇప్పటిదాకా ఒక రూపాయి కూడా ఇయ్యని పరిస్థితి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, నేను చెప్పడం ఒకటే ఏంటంటే, మీరు ఈ పెన్షన్ ఎన్ని రోజుల నుంచి ఎక్కినా ఎన్ని రోజుల నుంచి ఈ పెన్షన్ ఇయ్యలేరో అన్ని రోజులు కలిపి మాకు పెన్షను ఇచ్చేయాలి. ఈ ఫస్ట్కి వచ్చే ఫస్ట్ దాకా మా పెన్షన్ ఇవ్వకపోతే మరి సీఎం ఇంటికి కూడా ముట్టడి చేయబోతున్నాము. ఏదైతే 5వ తారీఖు నాడు కలెక్టరేటు ముట్టడిని అందరూ కలిసి విజయవంతం చేయాలి. ఇప్పుడు మన ఇక్కడ సట్టి సాయన్న, ఆ ముస్లిం అయిన పేరేంది, ఈసాక్ అనే తమ్ముడు ప్రవీణ్ అనే వ్యక్తి, వీళ్ళందరూ కూడా వికలాంగుల దగ్గర సర్టిఫికేట్ ఇస్తానని చెప్పి, మరి ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి, బండ్లు వెహికల్స్ ఇస్తామని చెప్పి ప్రతి ఒక్క దగ్గర 5-5 వేల రూపాయలు వసూలు చేసి వికలాంగులుండి వికలాంగులనే మోసం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే నాకు నిర్మల్ జిల్లాకి రాగానే ఒక మీటింగ్ పెట్టుకోనికి వచ్చినప్పుడు వీళ్ళందరూ కలిసి ఇట్లా చెప్పడంతో నేను వాళ్ళ మీద, ఎవరైతే ఈ డబ్బులు తీసుకుంటున్నారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబోతున్నాను. కాబట్టి ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా వాళ్ళు ఫోన్ కూడా లేపలేరు వీళ్ళది. దీని ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా పోలీసులో వాళ్ళు ఎంట్రీ చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాము మేము.